జిల్లా ఇబ్రహీంపట్నం మండలం. అయితే పంతొమ్మిది వందల తొంభై ఆరులో జగదీశ్వరరావు అనే వ్యక్తి వద్ద మేము మా పెద్దలు ఒక ముప్పై సంవత్సరాల క్రితం లావాని పట్ట మంచికి ఇరవై గుంటలు తీసుకున్నారు. ఎవరు? రాసాల యాదమ్మ, గుడ్డేటి లక్ష్మమ్మ, గుడ్డేటి అంజయ్య, జమ్మ శ్రీశైలము, జమ్మ సత్తయ్య అనేవాళ్ళు ఈ లావాని పట్ట జగదీశ్వరరావు అనే తన కొంటే ఈరోజు మేము ఎందుకు ఇరవై రెండు ఎకరాల పదమూడు గుంటలు పట్ట ఐదుగురం కలిసి కొన్నాం కాబట్టి ఆ దాంట్లోకి వెళ్ళి దారి తీసుకోనికి ఆ లావాని పట్ట అదే రేటుకు కొనవలసి వచ్చింది. ఆ పెద్దలు అందుకునిచ్చే తీసుకుర్రు. ఇప్పుడు మాకు ఆ బాట దాంట్లోకి వెళ్ళి పంట చిలక పంట కాబట్టి ట్రాక్టర్ పోయినప్పుడు ఏంది సంవత్సరానికి ఒకసారి పోయేది. మామూలుగా అయితే వరిసెను బావి ఉంటేనేమో రోజు రెగ్యులర్గా పోయేటోళ్ళము చిలకలకు కాబట్టి అట్లకెళ్ళి మా అందరి రైతులకు సంబంధించిన బాట బాటకు ఈ ఎంఆర్ఓ గారికి మెమరాండము ఇవ్వడం జరుగుతుంది, ఇవ్వడం జరిగింది. కావున మీరు దయచేసి ఆ ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు ఎట్లనైనా మా రైతులకు సంబంధించిన బాట సాల్వ్ చేయగలరు. అక్కడ మేము ఇంచుమించు ఒక పది పది పన్నెండు మంది రైతులం ఉంటాము. ఆ ఎట్టుకెళ్ళి కూడా వేరే దారి ఎక్కడ లేదు, గవర్నమెంట్ ల్యాండ్ మాత్రం ఇది ఒకటే ఉన్నది. బాట ఇట్లకెళ్ళి మీరు చేసి సహకరించగలరని.